హాయ్ ఫ్రెండ్స్, కాకరకాయ ఫ్రై ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా కాకరకాయలు కడిగి వాటర్లో ఉప్పు వేసి నానబెట్టుకున్నాను. ఓ 10 నిమిషాలు అలా నానబెట్టుకోవాలి, ఎందుకంటే చేదు ఉండవు. తర్వాత పెన్నెం పెట్టుకొని పెన్నెం వేడెక్కిన తర్వాత మనము కాకరకాయలు ఉప్పులో నానబెట్టుకున్నాము కదా, కట్ చేసి పెన్నెం మీద వేయాలి. ఇలాగ చేస్తే చేదు ఉండదు కాకరకాయ. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. షుగర్ ఉన్న వాళ్ళకు మంచిది. అలాగున వేయాలి పెన్నెం మీద. ఇవి 2 నిమిషాలు అలాగనే వేగాలి. వేయించకుండా కూడా చేసుకోవచ్చు, కానీ ఫ్రై కాబట్టి వేయించుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి తొందరగా మెత్తగా అవుతుంది, చేదు ఉండదు. ఆయిల్ వేసి అలాగ తిప్పాలి, అంతా పాటు తిప్పాలి. కాకరకాయ ఫ్రై ఒకసారి ఇలాగ చేయండి, చాలా బాగుంటుంది.
మనం ఆయిల్ వేసినందుకు అంత వేగినాయి బాగా. తర్వాత ఒక కళాయి పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేయాలి, బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేయాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు వేయాలి. కరివేపాకు, పచ్చి కరివేపాకు, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, అందులో ఆనియన్స్ కూడా వేయాలి. అలాగున ఆనియన్స్ కూడా వేయాలి. అవి ఒక్క నిమిషం మగ్గాలి ఆయిల్లో. మగ్గినాయి ఫ్రెండ్స్ ఆయిల్లో. అలాగనే తిరువాత ఎర్రగా అయింది. ఇప్పుడు మనము కాకరకాయలు పెన్నె మీద వేయించి పక్కన పెట్టుకున్నాము కదా, అందులో వేయాలి కాకరకాయలు. అలాగున అంతా ఇప్పుడు గెంటెతో తిప్పాలి, అడుగంటకుండా చూసుకోవాలి. ఒక స్పూను పసుపు వేయాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేయాలి, మా రుచికి సరిపడంత. అంతా ఇప్పుడు గెంటెతో అలాగా తిప్పాలి, అడుగంటకుండా. ఒక నిమిషం మూత పెడదాము. మూత తీద్దాము ఇప్పుడు. అలాగ కొద్దిగా మగ్గింది. ఇందులో వాటర్ వేయకూడదు, కాకరకాయ ఫ్రై కాబట్టి. అలాగే ఆయిల్లోనే మగ్గాలి. ఇప్పుడు 2 స్పూన్ల కారం వేద్దాము. అలాగ గెంటెతంతా తిప్పాలి.
కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్ కాకరకాయ ఫ్రై. చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ బాగుంటుంది. అన్నంలో కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా కొబ్బరి పొడి వేయాలి. అంత తిప్పాలి గెంటెతో. అలాగున అంతే ఫ్రెండ్స్, కాకరకాయ ఫ్రై రెడీ అయింది.